ఇప్పుడు ఈ జాఫరాబాద్లో రెండోసారి కట్టట్లేము అని చెప్పి ఒక అపోహ ఉంది, కట్టిపించారు.
ఇది మేము కట్టిపించాంగా, మరి ఇది ప్రూఫే కదా.
ఇప్పుడు 7th month అవునా? ఓకే ఓకే సో
జాఫరాబాడి నీలిరావి అండి, గిర్ బ్రీడ్.
ఓకే, జాఫరాబాద్లో నీలిరావి సరే.
గిర్ బ్రీడ్ చాలా హెవీ సైజ్ కదండి.
ఓకే, ఇది ఎన్ని నెలల సూడితో ఉంది సార్ ప్రజెంట్ ఇది?
ఇది 6 ఆరో నెల అండి.
ఓకే, 6వ నెల. ఒకసారి రేట్లు సార్, రేట్ల విషయం వస్తే రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you అని వచ్చండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ కల్లూరులో ఉన్నాము, ఖమ్మం జిల్లా, తెలంగాణ కిందకి వస్తుంది. ఇక్కడైతే ప్రెగ్నెంట్ buffaloes అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. ఎన్ని గేదెలు అమ్మకానికి ఉన్నాయి, ఏ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అమ్మకానికి ఉన్నాయనే విషయాలు అయితే కనుక్కుందాం. సార్ నమస్తే సార్, ఇప్పుడు మన దగ్గర ఎన్ని గేదెలు అమ్మకానికి ఉన్నాయి సార్?
నమస్తే సార్. మన దగ్గర 5 గేదెలు అమ్మకానికి ఉన్నాయండి.
ఓకే, ఏ బ్రీడ్ సార్?
ఈ జాఫరాబాడి ఉన్నాయి, murra ఒకటి ఉంది, బూరిలో బన్నీ బూరి ఒకటి ఉంది.
ఓకే, ఇప్పుడు ఈ అన్ని కూడా ఐదు కూడా ఎన్ని నెలల ప్రెగ్నెంట్తో ఉన్నాయి?
5 కూడా వచ్చేసి ఒకటి వచ్చేసి ఒక 15 నుంచి 20 డేస్లో ఇంతదండి.
ఓకే
అందులో ఒకటి 9వ నెలది ఒకటి ఉంది, మిగతాయి 7వ నెల అట్లా ఉన్నాయండి.
ఓకే సార్, ఇవన్నీ అమ్మకానికి ఉన్నాయి సార్.
అవును, రేట్లు నేను రైతులు చెప్తాను సార్.
రేట్లు సార్, రేట్ల విషయం వస్తే చెప్తారా? ఐదే ఉన్నాయి కాబట్టి.
ఓకే, 5 ఉన్నాయండి, చూపిస్తున్నాను సార్.
ఓకే, ఒకసారి చూపించండి సార్ వాటిని. చూసుకోవచ్చు. ఇక్కడైతే మనకి ప్రెగ్నెంట్ buffaloes అయితే 5 అమ్మకానికి ఉన్నాయి సార్. దీని డీటెయిల్స్ చెప్పరా, దీనికి ఏదో డీటెయిల్స్ సార్?
ఇది బన్నీ బూరి అండి, బన్నీ బూరి.
ఇది బన్నీ బూరి. ఓకే, బన్నీ బ్రీడ్, బన్నీ బూరి. సార్ ఇది ఎన్ని నెలల సూడితో ఉంది ప్రజెంట్?
ఇప్పుడు 7th month start అయింది సార్.
ఓకే, 7 నెలల. <clears throat> Okay sir, milk capacity average ఎంత దీన్ని?
milk కెపాసిటీ వచ్చేసి 18 అండి.
18 లీటర్స్. ఓకే, దీని ఎన్నో అయితే ఉంటుంది సార్ ఇది అందాదా?
ఇది వచ్చేసి సెకండ్ అండి.
సెకండ్ అయితే. ఓకే, చూసుకోవచ్చు మనకి బన్నీ బూరి బ్రీడ్కి సంబంధించిన ప్రెగ్నెంట్ buffalo అయితే అమ్మకానికి ఉందండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ ఖమ్మం జిల్లా కల్లూరు మండలంలో ఉన్నాము.
టాప్ క్వాలిటీ బ్రీడ్ అండి బన్నీలో.
చాలా క్వాలిటీ కూడా బాగుంది. ఇది సెకండ్ లాక్టేషన్ మనకి చెప్పడం జరుగుతుందండి. 16 లీటర్ milk కెపాసిటీ సార్ ఇది.
అవునండి, లెంత్ ఎక్కువ ఉంటుంది, height medium height ఉంటుంది, లెంత్ ఎక్కువ వస్తుంది.
ఓకే సార్, okay, medium height ఉండి కొంచెం లెంత్ ఎక్కువ, బార్ ఎక్కువ ఉంటుంది. ఓకే సార్, ఇప్పుడైతే 7th month starting.
అదే 7th month start అండి.
Okay, ఇక్కడ ప్రెగ్నెంట్ చేసుకోవచ్చా సార్? రైతులు వచ్చిన వాళ్ళు చెక్ చేసుకొని తీసుకోవచ్చు అని చెప్తున్నారు.
100% చెక్ చేసుకోవచ్చు సార్, చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
మనం ఇక్కడ ప్రజెంట్ అయితే ఖమ్మం జిల్లాలో ఉన్నాం.
అదే
ఇక్కడైతే 5 ప్రెగ్నెంట్ buffaloes అమ్మకానికి ఉన్నాయి. 5 కూడా ఒకటో వచ్చేసి ఇంకో 10 రోజులు డెలివరీ అవుతుంది సార్.
15 రోజులు సార్.
15 రోజులు డెలివరీ అవుతుంది. మిగతా అన్ని కూడా ఎన్ని నెలలు చూడు? 7 నెలల చూడు,
ఇది 7, 8, 9 కూడా ఒకటి ఉంది.
7, 8. ఓకే ఓకే, 7 నుంచి 9 నెలల సూడితో ఉన్నాయి అన్ని కూడా.
అవునండి,
buffaloes అయితే చూసుకోడు, క్వాలిటీ చూసుకుంది. ఈ రెండు అయితే బన్నీ బూరికి సంబంధించిన గేదె ఇది. మనకి అమ్మకానికి ఉన్నాయి, అన్ని కూడా సేల్కి ఉన్నాయి. గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పరా? ఇది రెండో నెంబర్ గేదె కదా?
ఇది 2వ నెంబర్ గేదండి, జాఫరాబాడీలో గిర్ బ్రీడ్ అండి, టాప్ క్వాలిటీ బ్రీడ్, చాలా హెవీ సైజు.
ఓకే ఓకే, రెండో నెంబర్ గేదె జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదె.
2వ నెంబర్ గేదండి.
హైట్ సైజ్ అయితే చాలా హెవీ సైజ్ ఇది. మనకి మూడో అయితే ఉంటుంది ఇది అందాదా. milk కెపాసిటీ అయితే హై మిల్కర్ అని చెప్తున్నారు వీళ్ళైతే. ఇక్కడ మనకి డెలివరీ అయిన తర్వాత అయితే ఎక్కువ పాలు ఇచ్చేదని కూడా చెప్తున్నారు. టాప్ మిల్కర్ అని చెప్తున్నారు. ఇప్పుడైతే 7th month స్టార్టింగ్లో ఉంది సార్. రేట్ అయితే
రైతులకు చెప్తాను సార్, ఇంట్రెస్ట్ ఉన్నారో చెప్తామండి.
డైరెక్ట్ రైతులతో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే చేస్తే మాత్రం వాళ్ళకైతే చెప్తామని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. ఇదైతే మనకి మూడో అయితే ఉంటుందండి.
ఈ మూడో అవుతానండి.
టాప్ చూసుకోవచ్చు, మనకి జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదె అయితే ప్రెగ్నెంట్ buffalo ఇది. క్వాలిటీ చూసుకోండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు.
ఇది ఆల్రెడీ 2,80,000 కొన్న గేదెనండి.
సార్ అడిగారా? అచ్చా, మీరు కొన్నా కదా?
మేము 2,80,000 మేము కొన్న గేదె.
ఓకే ఓకే, స్టార్టింగ్లో.
అది మేము గుజరాత్లో నుంచి తీసుకొచ్చింది.
ఓకే సార్, ఇప్పుడు దీనికి ఇంత హైట్ సైజు ఎక్కువ ఉంది కదా, ఇప్పుడు ఈ జాఫరాబాద్లో రెండోసారి కట్టట్లేము అని చెప్పి ఒక అపోహ ఉంది, కట్టిపించారు.
అది ఇది మేము కట్టిపించాంగా మరి ఇది ప్రూఫే కదా.
ఇప్పుడు 7th month అవునా? ఓకే ఓకే, 7th మంత్తోను సార్.
ఇది మేము మా దగ్గర జరిగింది కాబట్టి ఇది ప్రూఫే కదా.
7 బుల్లా సార్?
బుల్లేనండి, జాఫరాబాడి బుల్తో క్రాస్ చేయించు.
బుల్లేనే. ఓకే, బుల్తోనే క్రాస్ చేపించారు ఇప్పుడైతే. సార్ దానా ఎంత వేస్తారు సార్ దీనికి? ఇది సైజుని బట్టి 10 కిలోలు.
దీనికి దానా వచ్చేసి రోజుకి 10 కిలోలు పెట్టాలండి.
ఓకే,
పత్తి చెక్క, గోధుమ పొట్టు, కంది చున్ని.
కందిచున్ని. ఓకే, ఎందుకంటే ఇంత హెవీ సైజు ఉంటాయి మాత్రం ఆ మాత్రం పెట్టకపోతే మాత్రం ఎక్కువ తింటుంది.
ఉదయం 5 కిలోలు, సాయంత్రం 5 కిలోలు, ఇంకెక్కువైనా తింటుందండి, ఇంకెక్కువైనా తింటుంది.
ఓకే సార్, పచ్చిగడ్డి డైలీ ఇవ్వాలి.
కాల్షియం కూడా డైలీ ఇవ్వాలి, డైలీ కాల్షియం ఇవ్వాలి. milk ఇచ్చిన రోజులు కాల్షియం ఇవ్వాలి.
ఓకే, పచ్చిగడ్డి ఎండుగడ్డి కూడా, పచ్చిగడ్డి ఎండుగడ్డి కూడా ఇవ్వాలి.
పచ్చిగడ్డి ఎండుగడ్డి అన్నీ తింటుంది.
ఓకే సార్, ఇప్పుడు ఇది పాలు ఇస్తుందా పనిచేసింది?
పాలు అంటే ఒక పూట అయితే ఒక 3-4 లీటర్లు ఇస్తుంది. ఇక వాళ్ళు తీసుకెళ్ళాక గ్యారంటీ అనేది లేదు.
ఓకే ఓకే ఓకే,
అది మనం ఎందుకంటే వాళ్ళకి గ్యారంటీ అని మనం పాలు ఇస్తాను ఇచ్చామనుకోండి, అది పాలు ఇవ్వలేదు అనుకోండి.
అవునవును.
ఇప్పుడు ఈ ఎండింగ్ టైంలో ఉంది కాబట్టి గ్యారంటీ లేదు.
ఓకే, గ్యారంటీ లేదు. ఓకే, ఇప్పుడైతే ప్రజెంట్ 7th month ప్రెగ్నెంట్తో ఉంది.
ఎండింగ్ టైంలో ఉంది అదే. అవును, అదే
జాఫరాబాద్ బ్రీడ్, హెవీ సైజు చూసుకోవచ్చు మీరు. క్వాలిటీ అయితే చాలా బాగుంది.
అదే
మూడో అయితే ఉంటుంది ఇది. టాప్ మిల్కర్ అండి ఇది, హై మిల్కర్ ఇది. క్వాలిటీ చూసుకోండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇది మూడో అయితే ఉంటుంది. ఇది రెండో నెంబర్ గేదె అండి. మొత్తం 5 గేదెలు సేల్కు ఉన్నాయి ప్రెగ్నెంట్ బఫెలోస్. ఇది దాంట్లో వచ్చేసి ఇది రెండో నెంబర్, జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించింది. గుజరాత్ నుంచి అయితే వీళ్ళు కొనుగోలు చేసి తీసుకొచ్చారంట. క్వాలిటీ చూసుకోవచ్చు మీరు, హెవీ సైజు చాలా బాగుంది. 7 నెలల సూడితో ఉందండి. డెలివరీ అయిన తర్వాత మాత్రం హై మిల్కర్ అని కూడా చెప్తున్నారు.
7 నెలలు చెక్ చేసుకోవచ్చండి, నో ప్రాబ్లం.
7 నెలలు కూడా ఇక్కడ చెక్ చేసుకోవచ్చు రైతులు. ఓకే, రైతులు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని కూడా చెక్ చేసుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది.
వాళ్ళకి నచ్చిన డాక్టర్ తీసుకొచ్చి చెక్
ఇక్కడ మనకి మొత్తం 5 ప్రెగ్నెంట్ బఫెలోస్ అయితే సేల్కున్నాయండి. ప్రజెంట్ ఖమ్మం జిల్లాలో ఉన్నాం. ఇంకొక buffalo అయితే తీసుకొస్తున్నారండి. సార్ ఇది మూడో నెంబర్ buffalo, ప్రెగ్నెంట్ buffalo ఇది.
ఇది 3వ నెంబర్ అండి.
సార్ ఇది ఎన్ని నెలల సూడితో ఉంటుంది?
ఇది వచ్చేసి 9 నెలలు అండి.
9 నెలల సూడు. ఓకే, ఇది మనకి milk కెపాసిటీ ఎంత సార్ ఇది?
ఒక నెలలో, నెల నెల 15 రోజులు ఈంతదండి.
ఓకే సార్, ఇది milk కెపాసిటీ Jafarabad.
ఇది జాఫరాబాడి అండి, Jafarabadi Gir breed.
Okay okay
ఇది 14 to 15 litres capacity అండి.
okay sir, ఇప్పుడు 5 ప్రెగ్నెంట్ బఫెలోస్ కూడా జాఫరాబాద్ బ్రీడా లేకపోతే murra ఉన్నాయా?
ఇక అందులో వచ్చేసి ఐదిట్లో వచ్చేసి జాఫరాబాడి 3 ఉన్నాయండి. ఒకటి murra ఉంది, ఒకటి బన్నీ ఉంది, బన్నీపూరి ఉంది.
3 ఉన్నాయి. ఓకే ఓకే ఓకే, మొత్తం అయితే 5 ప్రెగ్నెంట్ గేదెలు అయితే సేల్కున్నాయండి.
అది 5.
ప్రజెంట్ అయితే ఇక్కడ మనం ఖమ్మం జిల్లా కల్లూరు మండలంలో ఉన్నాము, చిన్న కోరుకొండలో.
అది
ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇదైతే ఇంకా ఇప్పుడు 9 నెలల చూడదా సార్?
9 నెలలు అండి. ఇంకో నెలలో ఈనొచ్చు.
9.
9 నెలలు దాటిందండి.
ఓకే ఓకే, 9 నెలలు అయితే క్రాస్ అయిందని చెప్తున్నారు మనకి. ఇక్కడైతే మూడో ఈత గేదె.
ఇది మూడో ఈత అండి. అవునండి.
మనకి milk కెపాసిటీ అయితే 14 10 14 14 15 లీటర్లు పెట్టుకోవచ్చు అని కూడా ఎక్స్పెక్టేషన్ చెప్తున్నారు వీళ్ళు ఇక్కడ.
14, 14, 15 అండి.
చూసుకోండి, మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. రేటు విషయం అయితే డైరెక్ట్ రైతుతోనే డైరెక్ట్ మాట్లాడతామని కూడా మనకి ఇక్కడైతే చెప్పడం జరిగిందండి.
క్వాలిటీ చూసుకోండి, మీకు అన్ని కూడా సైజు మాత్రం చాలా బాగున్నాయి. హెవీ సైజు బఫెలోస్ అయితే ఇక్కడ సేల్కు ఉన్నాయండి. అన్ని కూడా ప్రెగ్నెంట్ బఫెలోస్, జాఫరాబాదీ ఉన్నాయి, murra ఉన్నాయి, బన్నీ ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ నెంబర్ ఉంటుంది వీడియో మీద, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అన్ని కూడా మనకి 5 అయితే సూడితో ఉన్న గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి. సార్ దీన్ని ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది జాఫరాబాడి నీలిరావి అండి, గిర్ బ్రీడ్.
ఓకే, జాఫరాబాదీలో నీలిరావి. సరే ఓకే, ఇది ఎన్ని నెలల సూడితో ఉంది సార్ ప్రజెంట్ ఇది?
గిర్ బ్రీడ్ చాలా హెవీ సైజ్ కదండి. ఇది 6 ఆరో నెల అండి.
ఓకే, 6వ నెల. ఓకే, చూసుకోవచ్చు మనం 6 నెలల సూడితో ఉన్న గేదె ఇది. సైజు హెవీగా ఉంది.
ఒక పూట 5 లీటర్ల పాలు ఇస్తుందండి ఒక పూట.
ప్రజెంట్ అయితే 5 లీటర్ల పాలు ఇస్తుంది ఒకటే పూట. ఓకే, ప్రజెంట్ అయితే ఒక పూట అయితే 5 లీటర్ల పాలు ఇచ్చే గేదె ఇది. 6 నెలల సూడితో ఉంది ఇప్పుడు.
ఇక నెక్స్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు. milk ఎండింగ్కి వచ్చేసింది ఇది కూడా.
ఓకే, milk ఎండింగ్ వచ్చేసింది. ఓకే, వాళ్ళ దగ్గర అయితే ఇస్తుందో ఎలా తెలియదు, మనం గ్యారంటీ అయితే ఇవ్వలేము.
ఇస్తుందో ఇదో తెలీదు.
6 నెలల ప్రెగ్నెంట్ టెస్ట్ అయితే చేసుకోవచ్చు.
అవునండి, చేసుకోవచ్చు.
ఓకే, 6 మంత్స్ ప్రెగ్నెంట్ టెస్ట్ అయితే చేసుకోవచ్చు మీరు.
18 లీటర్స్ కెపాసిటీ అండి పాలు.
18 లీటర్ milk కెపాసిటీ. ఎన్నో అయితే ఉంటుంది సార్ ఇది అందాదా?
ఇప్పుడు ఇంతే 3 అండి.
మూడో అయితే. ఓకే, డెలివరీ అయితే మూడో అయితే గేదె. జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించింది. హెవీ సైజు, హై మిల్కర్ అని చెప్తున్నారు మనకి ఇక్కడైతే. క్వాలిటీ చూసుకోవచ్చు మీరు.
జాఫరాబాడి నీళ్ళరావి అండి.
జాఫరాబాద్ నీలరావి బ్రీడ్కి సంబంధించింది. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అన్నీ కూడా అయితే 5 బఫెలోస్ అయితే అమ్మకానికి ఉన్నాయి.
కానీ చూసుకోవచ్చు అండి, లెంత్ కానీ హైట్ కానీ క్వాలిటీ కానీ బ్రీడ్ కానీ అన్ని రకాలుగా చూసుకోవచ్చు.
ఓకే, లెంత్ కానీ హైట్ కానీ చూసుకోవచ్చు మీరు. ఓకే, చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి. మీకు ఇదైతే 6 నెలల సూడితో ఉంది. ఒక పూట అయితే 5 లీటర్ల పాలు ఇస్తుందంట ప్రజెంట్. 5 లీటర్ల 6 లీటర్ల సార్?
5 లీటర్లు అండి.
5 లీటర్ల పాలు ఇస్తుందని చెప్పారు. ఇప్పుడైతే మీ దగ్గరికి వచ్చిన తర్వాత అయితే మరి ఇస్తుందో లేదో గ్యారంటీ అయితే ఇవ్వట్లేరు. ఇప్పుడైతే ప్రజెంట్ ఇస్తుందని చెప్పి మనకి చెప్పడం జరిగిందండి. అన్నీ కూడా రేట్లు అయితే మీరు డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు. ఒక్కొక్క దాన్ని తీసుకున్నా సార్ 5 తీసుకున్నా ఒకసారి తగ్గిస్తారా?
5 తీసుకున్నా కూడా తగ్గించేస్తాం.
ఐదు బఫెలోస్ ఒకేసారి తీసుకున్న ఫార్మర్ కూడా తగ్గించి కూడా ఇస్తామని కూడా మనకి చెప్పడం జరిగిందండి. క్వాలిటీ చూసుకోండి, అన్నీ కూడా హెవీ సైజు, హై మిల్కర్స్ అండి, అన్నీ కూడా టాప్ బ్రీడ్. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇంకొక బఫెలో అయితే తీసుకొస్తున్నా సార్, దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది 5వ నెంబర్ buffalo అండి, Murrah.
5th number. Okay, మొత్తం ఐదు ప్రెగ్నెంట్ బఫెలోలో ఇది లాస్ట్ది.
అవునా అవునండి, murra బ్రీడ్ అండి.
సరే, murra బ్రీడా? murra బ్రీడ్కి సంబంధించిన గేదె ఇది. చూసుకోవచ్చు, అన్నీ కూడా మనకి 5 అయితే ప్రెగ్నెంట్ గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి. జాఫరాబాది murra. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు అండి. సరే, ఇది ఎన్ని నెలలు చూడుతుంది సార్ ఇది?
ఇది ఇంకొక 10-15 రోజులేనండి.
ఒక 10-15 రోజులు డెలివరీ అవుతుంది.
10 రోజులు కూడా పట్టిద్దో లేదో, 10-15 రోజులు ఆల్రెడీ తీగలేస్తుంది.
ఓకే ఓకే సార్, ఎన్నో అయితే ఉంటుంది సార్ అందాది ఇది?
ఇది రెండో ఈత అండి.
రెండో అయితే.
ఇంతే milk capacity first ఈతలో అయితే 12 లీటర్లు ఇచ్చింది.
Milk capacity sir average 12 లీటర్లు ఇచ్చింది. ఓకే, ఇప్పుడైతే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఇంకో ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఇప్పుడు మనం ఒక 13-14 వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ప్యూర్ murra కాబట్టి.
ఓకే ఓకే సార్, ఇప్పుడు ఈ ప్రెగ్నెంట్ బఫెలోస్కి దానా ఏమి ఇస్తారు మనం? ఎట్లా ఫుడ్, ఎట్లా మనకి ఫీడ్ ఏమి వేసుకోవాలి?
ఇప్పుడు ప్రెగ్నెంట్ బఫెలోస్కి అయితే నేను 6వ నెల 7వ నెల దాటిన తర్వాత దానా మామూలుగా గేదెల కన్నా కూడా పాలిచ్చే గేదెల కన్నా 1-2 కిలోలు తక్కువతో పెడతానండి.
తక్కువతో పెడతారు
మినిమం 3 కిలోల వరకు ఇస్తానండి దానా.
దానా. ఓకే, ఆ టైం మనం ఎవరైనా కూడా farmers కొంచెం తగ్గించే
3-4 కిలోమీటర్లు ఇస్తే ఏంటంటే ఈనిన తర్వాత పాలు తక్కువ అనమాట. 3-4 కిలోలు ఇచ్చుకుంటే.
ఓకే
లేదంటే ఒకసారి మనం ఈనిన తర్వాతనే ఇస్తే వాడి కాల్షియం డెఫిషియన్సీ, విటమిన్స్ మినరల్స్ డిఫరెన్స్ వచ్చేసి పాలు ఎంత మంచి గేదైనా పాలు ఇచ్చే అవకాశం ఉండదు. ఇప్పుడు సూడి మీద ఉన్నప్పటి నుంచే కొద్దిగా కాల్షియం కూడా ఇచ్చుకోవాలి.
ఓకే
ఇవ్వటం వల్ల ఏంటంటే రైతుకు కూడా ప్లస్ అవుతుంది. ఈనిన తర్వాత రిస్క్ పడే పని ఉండదు.
ఓకే,
దానా అనేది ఇవ్వటం మంచిదండి.
మంచిది. దాంతోపాటు పచ్చిగడ్డి ఎండుగడ్డి కూడా ఇస్తారా?
పచ్చిగడ్డి ఎండుగడ్డి ఫుల్ అవి తిన్నంత ఇస్తాం, అవి తిన్నంత ఇస్తాం.
ఫుల్. ఓకే సార్. ఓకే అండి, ఇక్కడైతే ప్రజెంట్ అయితే మనం ఐదు అయితే ప్రెగ్నెంట్ buffalo అమ్మకానికి ఉన్నాయి. ఇదైతే ఇంకొక సార్ ఎన్ని రోజులు టైం పడుతుంది సార్ ఇది?
ఇది ఇంకొక వారం 10 రోజులు అండి ఈతకు వచ్చేసిందండి.
వారం 10 రోజులు.
పాలు కూడా కదిలేసింది.
ఓకే, వారం 10 రోజులు డెలివరీ అయ్యే గేదె, murra బ్రీడ్కి సంబంధించింది. milk కెపాసిటీ అయితే 12 లీటర్లు ఇచ్చిందంట ఫస్ట్ ఈతలో. ఇది రెండో ఈత గేదె. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. మొత్తం కూడా ఐదు అయితే ప్రెగ్నెంట్ buffalo అమ్మకానికి ఉన్నాయండి. సార్ ఒకసారి కాంటాక్ట్ నెంబర్ చెప్పరా మీది?
9440409447 9705785818.
Okay, address sir?
Address Khammam జిల్లా, కల్లూరు మండలం, చిన్న కోరుకుండి, తెలంగాణ.
ఓకే, ఈ నెంబర్ కాల్ చేస్తే మీరైతే డీటెయిల్స్ అన్నీ చెప్తారు, రేట్లు కూడా చెప్పడం జరుగుతుంది.
ఎనీ టైం వీడియో కాల్ కూడా చూపిస్తాం.
ఓకే అండి, మొత్తం అయితే 5 గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
చేస్తాం.
ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.